అంతర్జాతీయ యోగా దినోత్సవంలో భాగంగా HSL కాలనీలో జూన్ పన్నెండు రెండు వేల ఇరవై ఐదు నుండి జూన్ పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదు వరకు వారం రోజులు పాటు ఉచిత యోగా శిబిరాన్ని ప్రారంభించింది. యాభై మందికి పైగా ఉద్యోగులు వారి కుటుంబ సభ్యులతో పాటు హాజరయ్యారు. అంతర్జాతీయ యోగా గురువు శ్రీ రాజన ఉమాకృష్ణ పాల్గొన్న వారందరికీ సెషన్ ఇచ్చారు. GM (టెక్నికల్) ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఆయన యోగాలో పాల్గొన్నారు మరియు యోగా ప్రాముఖ్యతపై పాల్గొన్న వారందరికీ ఆయన మంచి సందేశాన్ని ఇచ్చారు. అంతర్జాతీయ యోగా దినోత్సవంలో భాగంగా HSL కాలనీలో జూన్ పన్నెండు రెండు వేల ఇరవై ఐదు నుండి జూన్ పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదు వరకు వారం రోజులు పాటు ఉచిత యోగా శిబిరాన్ని ప్రారంభించింది. యాభై మందికి పైగా ఉద్యోగులు వారి కుటుంబ సభ్యులతో పాటు హాజరయ్యారు. అంతర్జాతీయ యోగా గురువు శ్రీ రాజన ఉమాకృష్ణ పాల్గొన్న వారందరికీ సెషన్ ఇచ్చారు. GM (టెక్నికల్) ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఆయన యోగాలో పాల్గొన్నారు మరియు యోగా ప్రాముఖ్యతపై పాల్గొన్న వారందరికీ ఆయన మంచి సందేశాన్ని ఇచ్చారు.